మన జీవితాల్లో ప్రాణం పోసే కొన్ని కథలుంటాయి. మనం ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి అనేది నేర్పించే కథలు. ఇవాళ అలాంటి కథలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. మంచితనం, ప్రేమ, పరోపకారం ఎప్పటికీ చచ్చిపోని విలువలుండే మనుషుల కథ. ఒక ప్రశాంతమైన ఉదయం. చల్లని గాలి వీచుతుంది. గ్రామం మొత్తం మెల్లగా మేల్కుంటోంది. గల్లీలోంచి పిల్లలు పరిగెత్తుకుంటూ స్కూల్కు సిద్ధమవుతున్నారు. చెట్ల మధ్య పక్షులు చిలకలిస్తున్నాయి. అలాంటి సమయాన గ్రామ చౌరస్తాలో ఒక చిన్న గుంపు చేరింది. వాళ్ల ఎదుట ఒక వృద్ధుడు వణుకుతూ కూర్చున్నాడు. చలికాలం, బతుకేందుకు ఒక్క చీరే మిగిలి ఉంది. అప్పుడక్కడికి వస్తాడు అరుణ్. నెమ్మదిగా నడిచివచ్చి తన భుజంపై ఉన్న షాల్ తీసి అతనికి మృదువుగా కప్పివేస్తాడు. అమ్మా, ఇది ధరిస్తే మీకు కోల్పోయేది ఏమీ లేదు. కాని మీకు ఈరోజు చాలా అవసరం అని అరుణ్ చెప్పగా వృద్ధుడి కళ్లలో నీళ్లు. అది చూసిన గ్రామస్తులు మాత్రం గుసగుసలు మొదలుపెట్టారు. ఇలాంటి మంచితనమే ఇతన్ని పేదవాడిని చేసింది. తన ఇంట్లో పిల్లలున్నా కూడా అన్ని వాటినీ పంచేస్తాడు. అదే రోజు సాయంత్రం అరుణింట్లో ఓ భారమైన నిశ్శబ్దం. అతని భార్య చిన్న డబ్బుల పెట్టె తీసుకుని పెట్టెల్లో ఉన్న నాణేలు లెక్కపెడుతోంది. ముఖంలో ఆందోళన. అరుణ్, మన దగ్గర ఉన్నవే తగ్గిపోతున్నాయి. ఇలా ఇస్తూ ఉంటే మన భవిష్యత్తు ఏంటి అని అడుగుతుంది. అరుణ్ చిరునవ్వుతో, మనసుతో చేసిన మంచి ఎప్పుడూ వృధా కాదు. మనకు తిరిగి వస్తుంది. ఎప్పుడు వస్తుందో తెలీదు, కాని ఖచ్చితంగా వస్తుంది. ఆ మాటలు విన్నా ఆమె హృదయంలో ఇంకా భయం. మరుసటి రోజు మార్కెట్లో జనం రచ్చగా వస్తూ పోతూ ఉంటారు. ఒక పేద కాయగూరల విక్రేత రోడ్డు పక్కన కూర్చొని తలదించుకుని ఉన్నాడు. కొన్ని రోజులుగా అమ్మకాలు సరిగ్గా లేవు. అరుణ్ ఆ విడి దగ్గరకు వెళ్ళి తన జేబులో ఉన్న చివరి నాణేలు తీసి అతని చేతిలో పెట్టాడు. ఇది చాలా తక్కువ, కాని మీ రోజు కనీసం ప్రారంభమవుతుంది అనుకుంటున్నానన్నయ్యా అని చెబుతాడు. అదే సమయంలో పక్కనే ఉన్నవాళ్లు కొంటె నవ్వులు నవ్వుతారు. ఇలా ఇస్తూ ఉంటే ఇతనికేం మిగులుతుంది? పిల్లల గురించి కూడా ఒకసారి ఆలోచించడు. తరువాతి రోజు అరుణ్ తన చిన్న పొలంలో పనిచేస్తున్నాడు. చెమటోడ్చుకుంటున్న అతని ముఖంలో శాంతి. అక్కడికి పొరుగు సత్యం వచ్చి అంటాడు, అరుణ్రా, నువ్వు ఎంత మంచివాడివని అందరికీ తెలుసు. కాని నీ జీవితం గురించి కూడా ఆలోచించు. ఇలా పంచుతూ ఉంటే ఎలా నిలబడగలవు? అరుణ్ ఒకసారి ఆకాశాన్ని చూసి చిరునవ్వుతో ఇలా అంటాడు, సత్య, పంచడం వల్ల నేను ఏం కోల్పోతున్నాను? అవసరంలో ఉన్నవాణ్ణి చూసి నా హృదయం నిశ్శబ్దంగా ఉండదు. మరి వాళ్ల గురించి ఎవరు చూస్తారు?
ఆ సాయంత్రం గ్రామంలో పెద్ద కలకలం. తుఫాను వచ్చే సూచనలు. గాలి వేగంగా వీచడం మొదలైంది. పిల్లలు ఏడుస్తున్నారు. జంతువులు భయంతో అల్లడుతున్నాయి. అరుణ్ తన ఇంటి తలుపు విసి బయటికి వచ్చి చెప్తాడు, ఎవరికైనా భయముంటే మా ఇంటికి రండి, ఎవ్వరూ ఒంటరిగా ఉండకూడదు. తుఫాను పెరుగుతోంది. వాన గోడల్ని కొడుతోంది. మెరుపులు చిమ్ముతున్నాయి. అరుణ్ చిన్ని ఇంట్లో మాత్రం 10 మందికి పైగా కుటుంబాలు చేరి ఉన్నాయి. తక్కువ ఆహారమున్నా అరుణ్ అందరికీ సమానంగా పంచాడు. ఒక చిన్నారి భయంతో ఏడుస్తుంటే అతనిని ఒడిలోకి తీసుకొని, ఏమీ లేదు బంగారం, ఈ రాత్రి మనమందరం కలిసి ఉన్నాం, ఏమీ కాదు అని చెప్పాడు. మరో ఉదయం ఆకాశం నిలిచిపోయినట్టుంది. గ్రామం మొత్తం నాశనం. చాలా ఇళ్లు కూలిపోయాయి. చెట్లు నేలకురుగాయి. అరుణ్ ఇంటి పైకప్పు కూడా దెబ్బతింది. కాని అతను చిరునవ్వుతో, మనమంతా సురక్షితంగా ఉన్నాం కదా, అదే పెద్దవరం అని అన్నాడు. గ్రామస్తులు ఆగి ఆలోచించారు. తుఫానులో ఎవరు తమ గురించి పట్టించుకున్నారు? అరుణ్ మాత్రమే. ఆయనే అందరికీ ఆశ్రయమిచ్చాడు. ఆయనే ఆత్మస్థైర్యమిచ్చాడు. మనమందరం ఇతన్ని తప్పుగా అర్థం చేసుకున్నాం. ఇతను పేదవాడు కాదు, మనసు ధనవంతుడు అని అందరూ ఒప్పుకున్నారు. తరువాత గ్రామంలో అద్భుతం జరిగింది. అందరూ కలిసి అరుణింటిని తిరిగి కట్టడం ప్రారంభించారు. వాళ్ళు చెక్కలు తెచ్చారు, రాళ్లు తెచ్చారు. పిల్లలు కూడా చిన్న చిన్న పనులు చేశారు. అరుణ్ కళ్లలో నీళ్లు. తాను చేసిన మంచితనం ఇంత పెద్ద ప్రేమగా తిరిగి వస్తుందని అతనికి కూడా ఊహలేదు. కొన్ని రోజుల తరువాత గ్రామం మధ్యలో పెద్ద సత్కారం ఏర్పాటు చేశారు. అరుణ్ణి అందరూ అభినందించారు. అరుణ్ వినయంగా ఇలా అన్నాడు, డబ్బు పెట్టుకుంటే తగ్గిపోతుంది, కాని మంచి పంచుకుంటేనే పెరుగుతుంది. నీతి: మంచితనం మనిషిని పేదవాడిని చెయ్యదు, అతన్ని అందరి హృదయాల్లో ధనవంతుణ్ణి చేస్తుంది. నిజమైన సంపద బ్యాంక్ అకౌంట్లో కాదు, మనసులో నిలిచే ప్రేమలో ఉంటుంది. మీ దగ్గర ఎంత ఉన్నదన్నది ముఖ్యం కాదు, మీరు ఎంత పంచగలిగారు అన్నది మాత్రమే ఒక మనిషి విలువను నిర్ణయిస్తుంది.